바람이 불어온 그 밤에 잊고 지냈던 조각들이 난 떠올라. 순간에 falling down. 감추려 애썼던 마음 다 들킬까봐 도망가 버렸지, yeah. 깊은 밤 잠든 널 내 안에 담아두
హలో అండి, హాయ్. సో మీ అందరికీ కూడాను హ్యాపీ వినాయక చవితి. ఏం చేస్తున్నారు? వినాయక చవితి కదా, ఏం వండారు వినాయకుడికి? తప్పకుండా చెప్పండి కామెంట్ సెక్షన్లో. సో ఈ శారీ అయితే కట్టుకున్నానండి. ఇంకా వినాయక చవితి కదా, నేను చెప్పాను కదా నిన్ననే వినాయక చవితి ఆఫర్ గురించి అని చెప్పి. సో యాక్చువల్గా చెప్పాలి అంటే సో ఈ శారీ మనకి డూప్లో వచ్చింది కాబట్టి తక్కువ రేట్కి వచ్చింది. అదే మీకు నార్మల్గా ఈ చీర కొనుక్కోవాలి అన్నా బయట అయితే 30,000 అలా ఉంటుందండి. సో మంచిగా షాపింగ్ మాల్స్లో అట్లాగా ఇది డూప్లో వచ్చింది కాబట్టి మీకు బాగా తక్కువ వచ్చింది. సో ఇది మొత్తం మనకి డిజిటల్ ప్రింట్ అనమాట. Just only 699. దీంట్లో మీకు నేను కలర్స్ చూపిస్తా. సో చాలా పెద్ద చీర వచ్చిందండి, చాలా బాగుంది అనమాట. పళ్ళు కూడా బాగుంది చూడండి, పళ్ళు ఎలా ఉందో చూడండి. సో ఇది మొత్తం మనకి డిజిటల్ ప్రింట్, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఈ ప్రింట్ పోయేదైతే కాదండి, అట్లానే ఉంటది అనమాట. ఇట్లా వేసుకుంటే చాలా, అంటే చీర కూడా మనకి తేలిగ్గా ఉంది బాగా. అంటే నేను ఫోటోలో చూసినప్పుడు అమ్మ ఎలా వస్తుందో ఏంటో అని అనుకున్నాను, కానీ తర్వాత అయితే బాగుంది. ఇట్లా ఏం చెప్తావు, ఏమని చెప్తావా? మరి వచ్చి కూర్చున్నావు ఇక్కడ, చెప్తే చెప్తే చెప్పు అందరికి.
వినాయక చవితి శుభాకాంక్షలు.
హ్యాపీ వినాయక చవితి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ చీరలో ఫస్ట్ కలర్స్ చూపిస్తా, తర్వాత మాట్లాడదాం. నేను వేసుకున్నది క్రీమ్ కలర్, బాగుంటది, మంచి అఫీషియల్ ఉంటది. చిట్టి తల్లి రా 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 రా, ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడడానికి వచ్చింది చూడండి. సో ఫస్ట్ మనం దీంట్లో కలర్స్ చూసేద్దాం. సో ఇది వచ్చేసి రాణి పింక్ అండి, చాలా బాగుంటది. ఇదిగోండి కలర్ చూసారా, చాలా బాగుంటది. సో ఇక్కడ ప్రింట్ నేను కొంచెం దగ్గర నుంచి షేర్ చేస్తున్నాను చూడండి, ఇలా ఉంటది అనమాట, అస్సలు పోదండి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో బ్లాక్ చాలా బాగుంటది, బ్లాక్ కూడా ఇదిగోండి. So just only 699 free shipping అండి. కావాల్సిన వాళ్ళు మీరు తీసుకోవచ్చు. దగ్గర నుంచి చూపిస్తున్న క్లాత్ అంతా కూడాను 630 కట్ ఉంటది. బ్లౌజ్ వచ్చేసి మీకు మొత్తం ఇలా ఉంటది, పైన వచ్చేసి బుటీస్ ఉంటాయన్నమాట. సో బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ బుటీస్ కూడా షేర్ చేస్తాను. సో ఇదిగోండి ఇలా, ఇది సేమ్ బ్లౌజ్ అండి, ఎటు పైన ఉంది కాబట్టి చూపించాను మీకు నేను. గగన్ ఆ కటన్ పక్కన రా వెళ్ళు, నేను చూపిస్తాను వెళ్ళు. సో గగన్ నాకు హెల్ప్ చేస్తున్నాను.
సో చెప్పాను కదా, మనకి డూప్లో వచ్చింది కాబట్టి తక్కువ రేట్కి వచ్చింది. లేకపోతే ఇది చాలా, దీంట్లో బ్లాక్ కలర్ చాలా చాలా బాగుంటుంది. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఎక్స్చేంజ్ అయితే ఏమీ ఉండదు. మీకు ఏమైనా డ్యామేజ్ ఉంటే ఎక్స్చేంజ్ ఉంటుంది, నార్మల్ అయితే ఎక్స్చేంజ్ ఉండదండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ కూడా లేదనమాట, ఓన్లీ ఆన్.
ఇది వచ్చేసి రామా బ్లూ అండి. సో ఇంకొక విషయం, నేను వేసుకున్నదైతే కలర్ అయితే అవైలబుల్ లేదండి. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కదా దీంట్లో, అందరు నేను వేసుకున్నదే అడుగుతున్నారు. సో దీంట్లో ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. నేను వేసుకున్న దానికంటే ఇవి ఇంకా బాగుంటాయి అన్నమాట. పింక్ అని, బ్లూ అని, రామా బ్లూ, గ్రీన్, మనకి ఇంకా నావీ బ్లూ, రాయల్ బ్లూ కూడా ఉంది. ఇది వచ్చేసి బ్లూ, బాటిల్ గ్రీన్ అంటారు కదా, సో ఆ కలర్ అనమాట. ఏదైనా 699 అండి. బట్ నేను వేసుకున్నదే తీసుకోవాలి అంటే అవైలబుల్ ఉండదండి. బట్ రిమైనింగ్ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో చూడండి, నచ్చితే తీసుకోండి, ఓకేనా? అంటే కలర్స్ అన్నీ కూడాను మంచి మంచి కలర్స్, బాగా నా ఫేవరెట్ కలర్స్ అనమాట. అన్నీ కూడా బ్రైట్ కలర్స్ అండి. నేను ఎప్పుడు కూడాను మంచి బ్రైట్ కలర్స్ తీసుకొస్తూ ఉంటాను. సో ఇదన్నమాట అయిపోయిందండి. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఫెస్టివల్, అది కూడా నాకు తప్పకుండా షేర్ చేయండి. మీరందరూ ఎలా ఉన్నారు అదంతా కూడా షేర్ చేయండి తప్పకుండా.
సో ఫ్రెండ్స్, మేము ఒకప్పుడు పందిరంతా వేసుకొని డెకరేషన్ అసలు ఇంకా మామూలు ఉండేది కాదనమాట. ఏదన్నా పండగ వచ్చిందన్నా వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం ఇదంతా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం కదా. సో అట్లానే ఈసారి ఇంకా సెలబ్రేషన్స్ ఏమిలో పోయినసారి సెలబ్రేట్ చేసుకున్నాం. అంటే పోయినసారి తను అప్పటికి ఉన్నారండి, సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం అనమాట. అప్పటికి అసలుకి ఇలాంటి పెయిన్స్ అయితే ఏం లేవు. కానీ సడన్గా తనకి ఇదైపోయింది. ఇంకా 1 ఇయర్ అవ్వంది ఫెస్టివల్స్ ఏం జరుపుకోకూడదు. అయినా ఫెస్టివల్స్ జరుపుకునేంత ఇంట్రెస్ట్ కూడా లేదండి అసలు. అసలు నాకు ఇంట్రెస్ట్ అంతా పోయిందండి అసలుకి. ఫెస్టివల్స్ రెడీ, ఈ చీరలు ఇదంతా కూడా రెడీ అవ్వడం కూడా రీజన్ ఏంటి అంటే, ఇవి కూడా నాకు శారీస్ బిజినెస్, ఇంకా మనము మన పొట్టగూడు కోసం ఏదో ఒకటి చెయ్యాలన్నట్టు దాని గురించి చేయాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు అంతేగాని మనం ఏదో చేసేసి ఉద్ధరించాలని కాదండి, కష్టపడాలి అనే ఉద్దేశంతో చేస్తున్నా. ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే, నేను నాకు ఎలాంటి ఆలోచనలు, మెయిన్లీ నాకు ఎలాంటి ఆలోచనలు రాకుండా నేను నా బిజీ కోసం కావాలని చేస్తున్నానండి. ఇది నా బిజీ పర్పస్ కోసం. కిడ్స్ మంచిగా ఇప్పుడు వాళ్ళంటే ఏమి ఇవ్వలేదండి. చాలామంది కోర్టుకి ఏమని చెప్తున్నారు, ఇన్లాస్ అసలు ఏమి ఇవ్వలేదు. అదే అంటే 18 సంవత్సరాల తర్వాత ఇస్తామంటారండి. అప్పటి వరకు పిల్లల్ని ఎవరు పెంచి పోషించాలండి? ఎవరు పిల్లల ఫీజులు గగనికి 1 lakh అవుతుంది. సో ఇట్లాగా 18 సంవత్సరాలకి, అంటే 18 సంవత్సరాల వరకే కదా పిల్లలకి బాగా చదువులకి దానికి ఎక్కువ అయ్యేది. సో అట్లెట్లా ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదండి. వాళ్ళని ఏమనాలో కూడా నాకైతే ఏమీ అర్థం కావట్లేదన్నమాట అసలు.
పిల్లలకి ఇప్పుడు ఈ రోజుల్లో మనకి ఒక పైసా లేనిది, పైసానే పరమాత్మ అన్నట్టు పైసా లేనిది ఏం లేదండి. నేను ఒక లేడీని, నేను ఇంత ఇదిగా పిల్లల్ని చూసుకుంటా, నాకు వాళ్ళు చాలా హెల్ప్ఫుల్గా ఉండాలి. కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి హెల్ప్ ఏమీ లేదండి. అసలుకి ఒక్క పైసా కూడా రాలేదన్నమాట. ఇప్పుడు నా పిల్లలు ఏమీ తినలేదు. కానీ దేవుడు ఎలా చేస్తాడో చూద్దాము. అసలుకి దేవుడు ఉన్నాడా లేడా అని కూడా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. నేను ఎన్ని పూజలు చేసేదాన్ని, ఎట్లా ఉండేదాన్ని, చాలా ఇంట్రెస్ట్గా ఉండేదాన్ని. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు, అబ్బా ఏంటబ్బా ఇట్లా అయింది అని చెప్పి. కానీ చిన్న పిల్లల్ని చూసి కూడా కనికరం ఉండట్లేదు. సో చాలామంది మా పిల్లలకి ఆస్తి రాకూడదనే కోరుకుంటున్నారనమాట. వాళ్ళు మనుషులో జంతువులో కూడా నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు నిజంగా కడుపుకి అన్నం తినట్లేదు అనమాట, నిజంగా అదే తింటున్నారు. సో అందుకే అట్లా మాట్లాడుతున్నారు. చంటి పిల్లలని చూస్తే ఎవరికైనా కూడా జాలేస్తుంది. మన పిల్లలు కాకపోయినా చంటి పిల్లల్ని, ఎవరి పరాయి పిల్లలని చూసినా కానీ రోడ్డు మీద వెళ్తుంటే చాలామంది పిల్లలు ఉంటారు, సరిగ్గా బట్టలు వేసుకోకపోయినా ఏది వేసుకోకపోయినా మనకి జాలి అనిపిస్తుంది. మనం ఏదైనా కొనివ్వాలి, పిల్లలకి ఏదైనా చెయ్యాలనిపిస్తుంది. అలాంటిది ఇంట్లో వాళ్ళు కొంతమంది ఇంట్లో వాళ్ళే పిల్లలకి ఏది రాకూడదని కోరుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజంగా చెప్తున్నా పురుగులు పడి చచ్చిపోతారు ఖచ్చితంగా. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. పిల్లలకి అన్యాయం చెయ్యాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా జరుగుతుంది. పండగ రోజు నేను చెప్తున్నానండి. అంటే నా మనసులో బాధ అలాంటిదన్నమాట. కొడుకు పిల్లలంటే అసలుకి ఏంటి, మన రక్తం, మనవడు మనవరాలని ఎట్లా ఉండాలి, అసలుకి ఎట్లా వాళ్ళని ట్రీట్ చేయాలి, ఏంటి మనుషుల జంతువుల కడుపుకి అన్నం తింటున్నారా పెంట తింటున్నారా అని నా నోట్లోంచి మాటలు రావడం చాలా తక్కువ అండి. కానీ వస్తున్నాయి అంటే అంత బాధ అనిపించేసింది అనమాట నాకు. సో అట్లా ఉంటుంది. నా గురించి ఆలోచించకపోయినా పర్లేదండి, నేను పర్లేదు, ఇంకా నా లైఫ్ ఏంటి అంటే ఇంక ఇట్లా ఉంది ఇప్పుడు. సో కనీసం పిల్లల గురించి ఆలోచించాలి ఎవరైనా కానీ.
హలో అండి, హాయ్. కంచి విత్ మనకి ఒక కంచి బోర్డర్ విత్ ఇది మొత్తం మనకి టిష్యూ వచ్చేస్తుందండి. సాఫ్ట్ టిష్యూ అన్నమాట. మనకి గుచ్చుకొని కడి గుచ్చుకొని చాలా బాగుందన్నమాట. చీర మొత్తం సూపర్ సూపర్. మీకు బ్లౌజ్ కూడా సేమ్ ఇట్లానే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ కూడా సేమ్ ఇట్లానే వస్తుంది అనమాట. మీకు నేను కలర్స్ షేర్ చేస్తున్నాను. సో ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి గోల్డ్. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్, చాలా బాగుంది. జస్ట్ 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఒక రకమైన పింక్ అండ్ ఆరెంజ్ మిక్స్ లో ఉంది, చాలా బాగుంది. సో లెమన్ ఎల్లో మనం ఇంతకు ముందు అమ్మాం కదా, సో ఇంతకు ముందు మనం ఇవి అమ్మామండి. సో బట్ ఏంటి అంటే మనం అమ్మింది ఒక క్వాలిటీ, ఇది ఇంకొంచెం హై క్వాలిటీలో వచ్చిందనమాట. చాలా బాగుంది, మాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. షైనింగ్ చూసారా చీరకి ఎట్లా ఉందో, సూపర్ షైనింగ్ అండి, సూపర్.
సో, ఈ శారీస్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు. చాలా బావుంటాయి. సో, నచ్చిన వాళ్ళు నాకు పిన్ చేయొచ్చు వాట్సాప్ నెంబర్‌కి. ఇవి 1700 పడతాయండి. ప్రైస్ వచ్చేసి బావుంటాయి. చాలా గ్రాండ్ లుక్ ఉంటదనమాట శారీస్ అయితే. సో, అట్లాగా ఏమనాలి? ఏం చేయాలని కూడా అర్థం కాదనమాట నాకు. అలాంటి వాళ్ళున్నారు. ఖచ్చితంగా కర్మ అనేది ఒకటి అనుభవిస్తారు ఖచ్చితంగా. పిల్లలు లైఫ్‌లో ఎంత ఇంపార్టెంట్, కోడలు ఎంత ఇంపార్టెంట్, ఏంటి కొడుకు ఎంత ఇంపార్టెంట్, ఏంటి ఇదంతా తెలిసొస్తది ఒకానొక రోజు. సో, ఇప్పుడు బానే ఉండుండొచ్చు. కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా తెలిసొస్తదనమాట. అంటా ఉంటారనమాట మా సైడ్ వాళ్ళు. బాగుంటావు చూడటానికి, అన్నీ తెలుసు, అంతా చక్కబెడతావు, అన్ని పనులు చూసుకుంటావు, అందరిలో కలిసిపోతావు, అన్ని పనులొచ్చు. నిన్నెట్లా వాళ్ళు వదిలేసుకున్నారు, వాళ్ళెంత పిచ్చోళ్ళసలు, ఆళ్ళకి కళ్ళు లేవా, గుడ్డోళ్ళా అని ఎన్నో అంటారండి అసలుకి మా సైడ్ వాళ్ళు. నిజంగా నాకు కూడా అనిపిస్తూ ఉంటదనమాట. సో, అంతే కొంతమంది.